ముప్పై ఒకటో డివిజన్ కార్పొరేటర్ని. ఈ మధ్య ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారు మైక్లో మాట్లాడుతూ, ఒక సమావేశం మాట్లాడుతూ, నా సతీమణి ఆర్నం అరుణమ్మ గారు జెడ్పీ చైర్మన్ కావడానికి, జెడ్పీటీసీగా ఏకగ్రీవం కావడానికి ఒక నలుగురు వ్యక్తులు సాయం చేశారు, శక్తికి ముందు శక్తికి మించి అని చెప్పాడు. ఆ నలుగురు వ్యక్తుల్లో నేను ఒకడిని, బత్తల కృష్ణ నేను ఒకడిని. అయితే ఈ ఆనం విజయ్ కుమార్ గారి గురించి రెండు వేల పదిహేడు నుంచి చెప్పాల. మేము రెండు వేల పదిహేను ఫిబ్రవరిలో ఆ రోజు మన శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అండదండలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నేను కానీ, నా పక్కనున్న జయరామరెడ్డి కానీ, చక్రవర్ధన్ రెడ్డి కానీ ఆనం విజయ్ కుమార్ ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగినది. అప్పటి నుంచి మేము శ్రీధరన్నతో, ఆనం విజయ్ కుమార్ రెడ్డితో ప్రయాణిస్తూ వచ్చాం. రెండు వేల పదిహేడులో ఎమ్మెల్సీగా ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారిని ఆ రోజు ప్రపోజ్ చేసింది ఇప్పుడు ప్రజెంటు శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. ఈరోజు ఆనం విజయ్ కుమార్కి రాజకీయంగా గుర్తింపు వచ్చిందంటే కోటం కోటం శ్రీధర్ రెడ్డి గారి పుణ్యం. రెండు వేల పదిహేడులో ఈ ఎమ్మెల్సీగా అవకాశం వచ్చినప్పుడు ఆ రోజు రెండు వందల పైచీలకు తెలుగుదేశం పార్టీకి మెజార్టీ ఉండింది. అది జెడ్పీటీసీలు కానీ, ఎంపీటీసీలు కానీ, కార్పొరేటర్లు కానీ, కౌన్సిలర్లు కానీ రెండు వందల పైచీలకు మెజార్టీ ఉండింది. అయినా కూడా శ్రీధరన్న ప్రోద్బలంతో ఆ రోజు ముఖ్యమంత్రి అధ్యక్షుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతో ఆ రోజు ఎమ్మెల్సీగా నిలబడడం జరిగింది. ఆ ఎమ్మెల్సీ ఎలక్షన్లో శ్రీధరన్న జిల్లా మొత్తం ఉండే జెడ్పీటీసీలతో, ఎంపీటీసీలతో, కార్పొరేటర్లతో, కౌన్సిలర్లతో మాట్లాడి శ్రీ శ్రీధరన్న మన విజయన్న గెలుపు కోసం ఎట్టైనా గెలు గెలిపించాలని తాపత్రయపడి మమ్మల్ని ప్రతిరోజు ఇప్పుడు విజయ్ కుమార్ దగ్గర ఉన్న సౌత్ మోహూర్ ప్రభాకర్ రెడ్డితో నాతో నిత్యం మాట్లాడేవాడు. కృష్ణ ప్రభాకర్ అన్న ఎట్టైనా విజయ్ కుమార్ రెడ్డి గెలవాలా, మీరు ఎట చేస్తారో నాకు సంబంధం లేదు అని చెబుతూ మాకు ఒక వ్యక్తిని పరిచయం చేశాడు, డబ్బులు పెట్టే వ్యక్తిని, పేర్నేటి శ్యాంప్రసాద్ రెడ్డి, కోట మండలంలో ఆ రోజు అధ్యక్షుడు ఉన్నాడు ఆయన. ఆ రోజు ఆయన పరిచయం చేసి, కృష్ణ పేర్నేటి శ్యాంప్రసాద్ని కలవండి, మీకు కోట మండలంలో జెడ్పీటీసీలు కానీ ఎంపీటీసీలు కానీ అన్నీ ఏర్పాటు చేస్తాడు, ప్లస్ మనీ పరంగా కూడా కొంత సాయం చేస్తాడంటే ఆ రోజు శ్రీధరన్న ఆదేశాల మేరకు విజయన్న కోసం ఎమ్మెల్సీ ఎలక్షన్లో యాభై లక్షలు ఆయన పేర్నేటి శ్యాంప్రసాద్ రెడ్డి ఖర్చు పెట్టడం జరిగింది. ఆ రోజు శ్రీధరన్న నాకు ఎలక్షన్ చేయలేదు, ఎన్నుపోటు పొడిచాడు, నేను కొంతమంది నాకు చెప్పారు అన్నాడు. శ్రీధరన్న కాదు ఎన్నుపోటు పొడిచింది, మీ అన్నదమ్ముళ్ళే నీకు ఎన్నుపోటు పొడిచారు. నువ్వు ఎనభై నాలుగు ఓట్లతో ఓడిపోయావంటే శ్రీధరన్న చేయకపోతే నీకు నూట పదహారు ఓట్లు ఎక్స్ట్రా ఎట్టొస్తాయి, టీడీపీ ఓట్లు ఎట్టొస్తాయి? అదే కాకుండా అప్పుడు కార్పొరేటర్లు ఇద్దరు ఇప్పుడు నీ దగ్గరే ఉండరు, బొబ్బల శ్రీనివాస్ యాదవ్, సత్తార్, వాళ్ళిద్దరిని అడుగు, శ్రీధరన్న నీకు ఓటు వేయొద్దని చెప్పాడా, ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఓటు వేయమన్నాడా? అడిగితే నీకు నిజాలు తెలుస్తాయి. అరే నేను ఏం చెప్పావు, శ్రీధరన్న వెన్నుపోటు పొడిచాడు నాకన్నావు. శ్రీధరన్న వెన్నుపోటు పడాలా, నువ్వు పొడిచావు వెన్నుపోటు శ్రీధరన్నని, వెన్నుపోటు నువ్వు పొడిచావు. ఎట్ట పొడిచావు అంటే దానికి కూడా నేను ఉదాహరణ చెప్తా. నీకు సెంట్రల్ బ్యాంకు చైర్మన్ కావడానికి ఆ రోజు నెల్లూరు జిల్లాలో ఉండే ఎమ్మెల్యేలు మొత్తం లెటర్లు ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారికి వైసీపీ గవర్నమెంట్లో. ఎవరిని చైర్మన్ చేయమని, మెట్టుకూరు ధనంజయ రెడ్డి గారిని చైర్మన్ చేయమని అందరు లెటర్లు ఇచ్చారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డితో మాట్లాడే ధైర్యం సత్తా ఏ ఎమ్మెల్యే కానీ ఏ మంత్రి కానీ లేదు. ఆ రోజు శ్రీధరన్న మాతో మాట్లాడి, కృష్ణ ఈ విధంగా చేస్తున్నాం, ఎట్టయినా విజయనని సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ చేయాలని జగన్మోహన్ రెడ్డి దగ్గర పోయి, అన్న మన కోసం ప్రతిపక్ష పార్టీలోకి ఆనోజ్ కుమార్ రెడ్డి వాళ్ళ అన్నలు కాదని టీడీపీలోకి పోకుండా వైసీపీ గవర్నమెంట్లో వైసీపీ పార్టీలోకి వచ్చాడన్న ప్రతిపక్షంలోకి. మనం కానీ ఈరోజు central bank chairman Vijay Kumar గారికి ఇస్తే జిల్లాలో మనకు మంచి పేరు వస్తుందనంటే ఆ రోజు శ్రీధరన్న పుణ్యంతో నువ్వు సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ అయ్యావు. దాని వెనక ఎంత ప్రయత్నం చేశాడో శ్రీధరన్నకు మాకు తెలుసు. ఉండే నలుగురు నువ్వు చెప్పావు కదా నాలుగు పేర్లు, ఆ నలుగురికి తెలుసు శ్రీధరన్న నువ్వు సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ కావడానికి ఎంత సాయం చేశాడు అనేది మా నలుగురికి తెలుసు. అయినా నువ్వు నువ్వేం చెప్పావు, నీ దగ్గర మీటింగ్ పెట్టి వందలాది మంది కార్యకర్తల మధ్యలో నా అన్నోళ్ళు కూడా ముప్పై సంవత్సరాల రాజకీయ చరిత్రలో నాకు ఏ పదవి ఇప్పించలేదు. ఈ రోజు శ్రీధర్రెడ్డి పుణ్యాన నేను సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ అయ్యానని చింతారెడ్డిపాలెంలో అంబేద్కర్ బొమ్మ సాక్షిగా మీటింగ్ పెట్టి వందలాది మంది కార్యకర్తల సంస్థలో చెప్పాను. అది నిజం కాదా? అది అయిపోయిన తర్వాత అరుణక్కకి జెడ్పీటీసీ అవకాశం వచ్చినప్పుడు శ్రీధరన్న ఒకటే బాధపడ్డాడు, అయ్యా సౌత్ మోపూర్లో ఓటు చేర్చేటప్పుడు నాకు ఒక మాట చెప్తే తప్పేంది అని. తప్పక ఆ రోజు ఎంత కష్టపడింది చైర్మన్ చేయడానికి, ఏకాగ్రం చేయడానికి ఎంత కష్టపడింది నాకు తెలుసు, చక్కెరకి తెలుసు, జయరాముడికి తెలుసు. ఏకాగ్రం చేయడానికి సంద ఇక్కడ సౌత్ మోపూర్ కానీ కందమూరులో కానీ పోటీ చేసిన వాళ్ళు ఉంటే, పుట్టూరు కానీ, అంతెందుకు టీడీపీ పార్టీ తరఫున పెనుబర్తికి చెందిన చిరమన శ్రీనివాసరెడ్డి అని అతను పోటీ చేసేవాడు, మిసెస్ పోటీ చేయించాడు. ఆ ఏకగ్రహం చేయడానికి శ్రీధరన్న మూడు నైట్లు నిద్ర లేకుండా కష్టపడి ఆయనకి ఒప్పించి విత్డ్రా చేయించాడు. అదేవిధంగా బహుజన సమాజ్ పార్టీని లాస్ట్ మూమెంట్లో రెండున్నర అప్పుడు నన్ను చక్రిని ఫోన్ చేసి, అన్న పుట్టూరులో బీజేపీ క్యాండిడేట్ ఉన్నాడు, వాళ్ళని విత్డ్రా చేయించాలి కృష్ణ అంటే, మేము అసలు ఎంతో స్పీడ్తో పోయామో ఊరు దగ్గర బయట ఉండి లోపల వాళ్ళు మాట్లాడుకొని ఇప్పుడు నేను తీసుకొచ్చేదానికి శ్రీధరన్న నిమిషం నిమిషానికి ఫోన్ చేశాడు, కృష్ణ ఎక్కడున్నారు, విత్డ్రా టైం అయిపోతుంది, మూడు అయిపోతుంది, మూడు అయిపోతుంది అంటే నా రెండు ముక్కాలకు వచ్చేసాం, ఆమంచాల దగ్గరకు వచ్చేసామంటే శ్రీధరన్న కారు వేసుకొని సైరన్ వేసుకొని నూట నూట యాభై నూట అరవై స్పీడ్తో వచ్చి అదే సైరన్ వేసుకొని జెడ్పీ ఆఫీస్ దాకా మమ్మల్ని తీసుకొని కరెక్ట్గా మూడు గంటలకి లోపే విత్డ్రా చేయించాడు. ఆయన ఆ రోజు జెడ్పీటీసీని ఏకగ్రీవం చేయకపోతే అరుణాకి ఈ రోజు జెడ్పీ చైర్మన్ వద్దా? మేము చేసేది ఏంది? మేము ఎంతవరకు చేయగలుగుతామే? ఆయన అందదండలతోనే కదా మేము ఎన్ని చేసింది. మాకు ఏడ శక్తి ఉంది? ఆయన ఆయన ఎమ్మెల్యే ఆ రోజు ఆయన చెప్పకపోతే ఎవరు ఏకగ్రీవం అవుతారు? మాకు అంత శక్తి ఉందా మా నలుగురికి ఏకగ్రీవం శక్తి? నువ్వు చెప్పావు మాకు కూడా సంతోషమే. మా నలుగురు పేరు కష్టపడ్డాం, మీరు చెప్పావు మాకు కూడా సంతోషమే, ఏకగ్రీవం చేయగలుగుతామే. దాన్ని మర్చిపోయి శ్రీధరన్న ఎన్నుపోటు పొడిచాడు, విశ్వాసఘాతకుడు అని. విశ్వాసఘాతకుడు శ్రీధరన్న కాదు, నువ్వు విశ్వాసఘాతకుడు. శ్రీధరన్న కాదు, నువ్వు విశ్వాసఘాతకుడివి. ఎందువల్ల అంటే చేతిని మేలును మర్చిపోయి నువ్వు ఏమీ విశ్వాసం లేకుండా శ్రీధరన్నకి రూరల్ ప్రజాదరణ బాగా ఉందని దాన్ని ఎట్టయినా మనం డ్యామేజ్ చేయాలని, నువ్వు కాదు ఎవరు కూడా శ్రీధరన్నను కానీ గిరన్న కానీ రూరల్ నియోజకవర్గంలో డ్యామేజ్ చేయలేరు. వాళ్ళు బతికినున్న రోజులు ఎవరు డ్యామేజ్ చేసే శక్తి ఎవరికి లేదు. అదేవిధంగా నా పేరు చెప్పావు, ఆనం అరుణమ్మ జెడ్పీ చైర్మన్ సీట్లో కూర్చోవడానికి బత్తల కృష్ణ కారణమని. నా విషయానికి వచ్చే తలకే నా ఆర్థిక పరిస్థితికి పంచాయతీలో కూడా వార్డు మెంబర్గా పోటీ చేసే శక్తి నాకు లేదు. అటువంటి వ్యక్తికి నన్ను ఓసీ జన ఓసీ సీట్లో బీసీనైన నన్ను శ్రీధరన్న కార్పొరేటర్గా ఎన్నిక ఎన్నిక చేయాలని అన్ని ఏర్పాట్లు చేశాడు. దానికోసం సజ్జల రామకృష్ణారెడ్డి గారు, బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మినవా గ్రాండ్కి వస్తే నువ్వు ఈ చక్రవర్ధన్ రెడ్డి నీతో కూడా మోపూరు ప్రభాకర్ రెడ్డి వచ్చి వాళ్ళ ఎదురుకు స్లిప్ రాసి కృష్ణాకే కార్పొరేటర్ సీట్ ఇవ్వకు, నువ్వు ఎవరికని ఇచ్చుకోమన్నావు. అంటే నేను ఆనం అరుణమ్మని జెడ్పీ చైర్మన్ సీట్లో కూర్చోబెట్టిన దానికి అది కృతజ్ఞతగా నాకు సీట్ లేకుండా చేయాలని చూసావు. నువ్వు నమ్మక ద్రోహివి, శ్రీధరన్న కాదు. ఈ రోజు నేను ఈ స్థాయిలో ఉన్నానంటే శ్రీధరన్న పుణ్యం, ఈరోజు కార్పొరేటర్గా ఉన్నానంటే శ్రీధరన్న పుణ్యం. అంతేగాని నువ్వు లేనిపోయిన మాటలన్నీ చెప్తూ శ్రీధరన్ని బ్లేమ్ చేయాలని చూస్తే జనాలు ఎవరు రూరల్ నియోజకవర్గంలో కానీ నెల్లూరు జిల్లాలో కానీ నమ్మే పరిస్థితి లేదు. దానివల్ల నువ్వు తర్వాత మాట్లాడేటప్పుడు కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడి మంచి పేరు తెచ్చుకో. నువ్వు రూరల్ నియోజకవర్గంలో పోటీ చేయాలనుకుంటున్నావు, పోటీ చేయాలంటే నువ్వేం చేయాలా? నీ పార్టీని డెవలప్ చేసుకోవాలా. అవతల నిత్యం ప్రజల్లో వాడి మీద బురద చల్లాలంటే ఎవరు వినే పరిస్థితి లేదు. జిల్లాలో ఎవరు కూడా నీ మాటలు పట్టించుకునే పరిస్థితి లేదు. నువ్వు ఒక నమ్మక ద్రోహివి, నాకే ద్రోహం చేయాలని చూశారు, అన్నే కార్పొరేట్ కాకుండా చూసావు. నేను చైర్మన్ చేయడానికి బత్తాల కృష్ణ కారణం అని చెప్పావు, నాకు కార్పొరేట్కి అవకాశం ఇవ్వడానికి ఒప్పుకోలేదు కదా. ఎవరు నమ్మక ద్రోహి? దానివన్నీ గమనించాలని నేను జిల్లాలో ప్రజలందరూ కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.